అనేక రోజులుగా చర్చ జరిగింది ఈబీసీ రిజర్వేషన్ కావాలని. కానీ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా చేయలే. మేము ఉన్నటువంటి రిజర్వేషన్స్ వన్ పర్సెంట్ కాదు, జీరో జీరో పర్సెంట్ కూడా నష్టం జరగకుండా ప్రత్యేకమైనటువంటి అదనపు సీట్లు, సూపర్ మెమరీ సీట్లు క్రియేట్ చేసి ఈరోజు ఈబీసీలో ఉన్నటువంటి పేదవాళ్లకు ఈరోజు రిజర్వేషన్ కల్పించి అందరినీ కలిసికట్టుగా భారతదేశ అభివృద్ధి కోసం భాగస్వాములు చేస్తున్నటువంటి పార్టీ, భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఆలోచనతో అనేక నిర్ణయాలు తీసుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారు చెప్పారు, నాకు అన్నిటికంటే ముఖ్యమైన గ్రంథం అని చెప్పారు. పార్లమెంటు అడుగుపెట్టే ముందు పార్లమెంటు మెట్టుకు నూట నలభై కోట్ల మంది ప్రజల తరఫున శిరస్సు వంచి సాష్టాంగ ప్రమాణం చేసి పార్లమెంటుకు, రాజ్యాంగానికి పార్లమెంటులో అడుగుపెట్టినటువంటి చరిత్ర మన నరేంద్ర మోడీ గారిది. మీరు అన్నిట్లో అవమానం చేయడమే, దేశ వ్యవస్థను అవమానం చేయడమే. ఈరోజు ముఖ్యమంత్రి గారు చాలా మాట్లాడుతూ ఉన్నారు. ఆరు గ్యారంటీలు బీజేపీ ఎంపీలు ఏం చేశారు, కిషన్ రెడ్డి ఏం చేశాడు, నరేంద్ర మోడీ గారు ఏం చేశారు? అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు కదా, నవంబర్ తొమ్మిది దాకా ఆగండి, డిసెంబర్ తొమ్మిది దాకా ఆగండి, డిసెంబర్ తొమ్మిది తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా. బీజేపీ మీద ఛార్జ్షీట్ అట. నిజంగా ఛార్జ్షీట్ తీయాలంటే గారడీలతో కూడినటువంటి గ్యారంటీల పైన, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీల పైన ఈరోజు గ్యా ఛార్జ్షీట్ తీయాలి. ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తారంటున్నాడు, బరాబర్ ఎత్తేస్తాం, బరాబర్ ముస్లిం రిజర్వేషన్స్ ఎత్తేస్తాం. మేము మేము చెప్పడం కాదు అది, రాష్ట్ర హైకోర్టు మతపరమైన రిజర్వేషన్స్ రాజ్యాంగ విరుద్ధమని తీర్పునిచ్చింది.
Kishan Reddy లేకపోతే అమిత్ షా గారు భారతీయ జనతా పార్టీ చెప్పేది కాదు ఇది. రాష్ట్ర న్యాయస్థానం తీర్పిచ్చింది, చంప మీద కొట్టినట్టు కాంగ్రెస్ పార్టీకి తీర్పిచ్చింది. కానీ సిగ్గులేనటువంటి కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చి గత పదిహేను సంవత్సరాలుగా రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు విరుద్ధంగా ముస్లింలకు రిజర్వేషన్స్ ఇస్తూ బీసీలకు అన్యాయం చేస్తూ ఈరోజు ఈ యొక్క ముస్లిం రిజర్వేషన్స్ అమలు చేస్తున్నారు. మేము ఈరోజు ఈపీ ఈబీసీ రిజర్వేషన్స్ పేరుతో పేద ముస్లింలకు, పేద క్రిస్టియన్లకు, పేద హిందువులకు ఈరోజు రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు బీసీలకు గండి కొట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ను ఎన్నికల్లో పోటీ చేస్తే కుట్రపూరితంగా అధికార దుర్వినియోగం చేసి తప్పుడు ప్రచారం చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నికల్లో గెలవకుండా ఓడించినటువంటి పార్టీ ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం గురించి మాట్లాడతారా? ఒక్కటే అడుగుతా ఉన్నాను, పదేళ్లలో ఎక్కడైనా మేము రిజర్వేషన్ ఎత్తేసామా? అందుకే భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పి కొట్టాల్సిందిగా, ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయంతో ఇక Rahul Gandhi ప్రధానమంత్రి కాడేమో, ఇక వయసు అయిపోతుంది, ఇక ఆయనకు భవిష్యత్తు లేదేమో అనేటువంటి ఆలోచనతో ఆయన ఎన్నిసార్లు అందుకే టీ షర్ట్ వేసుకుంటాడు ఎప్పుడైనా. ఆయన ఇంతసేపు నేను వయసు కాలేదు, నేను యంగు బాయిని కాబట్టి నన్ను చూడండి అని టీ షర్టు జీన్ ప్యాంటుతో తిరుగుతున్నాడు. అయినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈ టీ షర్టు జీన్ ప్యాంట్ వేసుకున్నంత మాత్రాన యువకులంతా ఆయన వెంబడి తిరుగుతారనుకుంటే ఈరోజు చాలా పొరపాటు. ఒకటి మాత్రం Rahul Gandhi ని బాగా ఆయన ఇచ్చినటువంటి ఉపన్యాసాలలో ట్రోలింగ్ విపరీతంగా చేస్తారు యూత్. మంచి ఫాలోయింగ్ రాజీవ్ గాంధీకి. సోషల్ మీడియాలో అద్భుతమైనటువంటి ఫాలోయింగ్ Rahul Gandhi కి ఉందంటే ట్రోలింగ్లో ఉంది. Rahul Gandhi ట్రోలింగ్ చేయడంలో ఇంకెవ్వరు అవసరం లేదు, ఏ సినిమా యాక్టర్ అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. Rahul Gandhi ఉపన్యాసాలు వింటే చాలు, అద్భుతమైన టైంపాస్ ఈరోజు దేశంలో ఉన్నటువంటి యువకులకు. ధన్యవాదాలు.
అమెరికాలో వారసత్వం ట్యాక్స్ ఉంది. కుటుంబ యజమాని చనిపోతే యాభై ఐదు శాతం ప్రభుత్వం.
తీసుకుంటారు, నలభై ఐదు శాతము కుటుంబ సభ్యుల కోసం పిట్రోడా వ్యాఖ్యలు చేశారు కాంగ్రెస్ నేత. ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇప్పుడు వాళ్ళు గతంలో కూడా ఇదే విధంగా వ్యవహారం చేశారు. ప్రభుత్వం ఏ ప్రాజెక్టు చేసినా అది జలయజ్ఞం కానీ, లేక టూ జీ స్పెక్ట్రం కానీ, బొగ్గు గనుల వేలం కానీ, చివరకు క్రీడాకారులు ఆడుకున్నటువంటి గేమ్స్ కానీ, హెలికాప్టర్ కుంభకోణం కానీ, అన్నిట్లో కాంగ్రెస్ పార్టీ భాగం ఉంటుంది. ఈరోజు ప్రజల ఆస్తుల్లో కూడా భాగం తీసుకోవాలని చూస్తున్నారు. అందుకే దేశ ప్రజలను కోరుతా ఉన్నాను, ఈరోజు మన ఇంట్లోకి వచ్చి మనం సంపాదించేటువంటి ఆస్తులను మన పిల్లలకు చెందకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం కోసం ఈరోజు చెప్పడం జరిగింది. భారతదేశంలో చూస్తూ ఉన్నాం, భారతదేశంలో ఉన్నటువంటి పేరెంట్స్ కానీ ప్రజలు కానీ మొదటి నుంచి కూడా సేవింగ్స్ అలవాటు. నేను కష్టపడ్డా నా కొడుకు, నా కూతురు, నా భావితరాలు బాగుండాలని భారతదేశ ప్రజలు భావిస్తారు. ఆ రకంగానే ఈరోజు అమెరికాలో వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా భారతదేశస్తుల యొక్క ఆస్తులు పెరుగుతూ ఉన్నాయి. కారణము, నేను ఈరోజు కష్టపడతా కానీ నా పిల్లలు బాగుండాలి అనేటువంటి ఒక కుటుంబమైనటువంటి వ్యవస్థ భారతీయ జీవన విధానంలో భావం ఇది. అటువంటి భారతదేశంలో ఈరోజు సంపాదించినటువంటి ఆస్తులను పిల్లలకు చెందకుండా ప్రభుత్వమే ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటాం అమెరికా లాగా అని చెప్పడం ఏదైతున్నదో ఇది పూర్తిగా భారతీయ జీవన వ్యవస్థ మీద దాడి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.